శ్రీమాత్రే నమః. సొంత ఇంటి కల నెరవేరాలంటే ఈ దీపం ఒక్కటే వెలిగిస్తే చాలు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ సొంత ఇంటి కల అనేది అపురూపమైనదని చెప్పవచ్చు. దానిని చాలామంది నెరవేర్చుకోవాలని రూపాయి రూపాయి కూడా పెడుతూ ఉంటారు. కానీ కొంతమంది దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నా సరే ఇల్లు కడదామన్నప్పుడల్లా చాలా కారణాలు అడ్డంకులుగా ఎదురై వారి సొంతింటి కల ఆగిపోతూ ఉంటుంది. మరి కొంతమందికి డబ్బు సమస్యలు ఎదురై ఇంటి పనులు మొదలు పెట్టకుండా ఉంటారు, లేదా మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. ఇలాంటి వారు అద్దిళ్లలో ఉంటూ డబ్బులు పోగొట్టుకోవడమే కాక తగిన సదుపాయాలు లేక అడ్జస్ట్ అవుతుంటారు. అలా కాకుండా ఎవరైతే సొంతింటి కల నెరవేర్చుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వారు మంగళవారం పూట వెలిగించే ఈ దీపం వల్ల వచ్చే 6 నెలలలోపు వారి సొంత ఇంటి కల నెరవేరుతుందని వేద పండితులు చెప్తున్నారు. ఆ దీపం వెలిగించడంతో లక్ష్మీదేవి సర్వ విఘ్నాలను తొలగిస్తుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అనుకుంటున్నారా? ఆ దీపం ఎలా వెలిగించాలో, దానికోసం ఏమేమి వస్తువులు కావాలో తెలుసుకుందాం. మరి ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, దీనికోసం మంగళవారం పూట ఇంట్లో ముందుగా మంగళ గౌరికి, లక్ష్మీదేవికి ఇష్టమైన ఎర్రటి పూలతో పూజలు నిర్వహించాలి. ఈ దీపాన్ని యక్షిణి దీపం అని అంటారు. ఈ యక్షిణి దీపం కోసం ఇంటికి పూజ గదిలో ఒక పీట వేసి దానిపై ఎర్రటి క్లాత్ను కప్పాలి. ఇప్పుడు 2 ప్రమిదలను తీసుకొని బాగా శుభ్రం చేసి పసుపు కుంకుమలను పెట్టాలి. ఆ తర్వాత ఆ ప్రమిదలను ఒకదానిపై ఒకటి ఉంచి నువ్వుల నూనెను వేయాలి. ఇప్పుడు 3 3 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేయాలి. ఇలాంటివి 3 ఒత్తులు కావాలి. ఇప్పుడు వాటిని ప్రమిదల్లో ఉంచి వెలిగిస్తూ మంగళగౌరిని, లక్ష్మీదేవిని పూజిస్తూ సంకల్పం చెప్పుకోవాలి. ఇలా క్రమం తప్పకుండా 9 మంగళవారాల పాటు చేయడంతో లక్ష్మీదేవి కృప కలిగి సొంతింటి కల నెరవేరుతుంది. మరియు సొంత ఇంటికి ఎలాంటి అడ్డంకులున్నా, ఆర్థిక సమస్యలున్నా వెంటనే తొలగిపోతాయి. మరి ఈ యక్షిణి దీపాన్ని ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నవారు కూడా వెలిగించుకోవచ్చు.